అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు 30వ భాగం. రచయిత మోక్ష గారు. మీ నాన్నమ్మ చనిపోయారని తెలిసి మేమే ఇంటికి వచ్చి మీ నాన్నగారిని అమ్మగారిని పలకరిద్దాం అనుకున్నాను. ఇంతలోనే ఇలా జరిగింది అంటుంటే, దానిదేముందిలే ఆంటీ, పెళ్ళయ్యాక మధు మా ఇంటికి చావుకి రావాల్సి వచ్చిందని, ఈ తతంగం అంతా అయ్యాక నేను డాడీ వచ్చి మిమ్మల్ని కలుద్దాం అనుకుని మొన్నే మాట్లాడుకున్నాం, ఇంతలో ఇలా జరిగిందన్నాడు రిషి. ఎప్పుడో ఎందుకు, మీ డాడీ ఇంట్లో ఉంటే ఇప్పుడే ఆయన్ని పలకరించి వెళ్తామని గోపాల్ గారు అనడంతో మధు దగ్గర శశిని ఉంచి వాళ్ళని తీసుకుని అర్జున్తో కలిసి ఇంటికి వెళ్తూ ఉంటే మధు మాటలు రిషి చెవున పడ్డాయి. వదిన, అసలు ఎటాక్ ఏంటి, ఎవరు చేశారు అన్న మాటలకి రిషి కాళ్ళు ముందుకు కదలనని మారాం చేశాయి. రిషి నడక ఆగగానే అటు అర్జున్ కాళ్ళు ముందుకు పడలేదు. డాడీ మీరు కార్ దగ్గర వెయిట్ చేయండి అని చెప్పి గోపాల్ గారిని లలితని పంపించేసి మధు రూమ్ బయట తలుపులకి చెవి ఆనించి నిల్చున్నాడు. అడక్కడక్క శశిని అడగాల, దానికి అసలు నోట్లో ఏమీ ఆగదు అని నోట్లో సనుక్కుంటూ తలుపుకి బల్లిలా అతుక్కున్న అర్జున్ని చూసి, మామూలుగా నిలబడినా కూడా వినిపిస్తాయి కదరా అన్నాడు రిషి. ఏమో నాలాంటోడు ఇక్కడ ఉంటాడని తెలిసి మీ ఆవిడ మెల్లిగా చెప్తే అని అంటాడు అర్జున్. అలా మాట్లాడబోయిన ఋషి తన నోరు మూయించి చిన్నగా చెప్తూ శశి మాటలపై చెవివేసి ఉంచాడు. ఈ మధ్యన రిషి చేసే రౌడీ దందాలు ఎక్కువైపోయాయి మధు. అందరూ అతనికి బద్ధశత్రువులే, ఒకరి తర్వాత ఒకరు ఇలా అటాక్ చేసుకుంటున్నారు అని శశి చెప్తుంటే బయట చాటుగా వింటున్న అర్జున్ రిషి వైపు చూసి, మన ఇద్దరి బయోగ్రఫీ చెప్తోంది, కొంపదీసి నేనే ఆ అటాక్ చేశానంటుందా ఏంటి అని రిషిని అడిగాడు. ఏం చెప్తుంది అని దగ్గరికి వచ్చిన రిషి మెల్లిగా వెనక్కి నెట్టి తనే ఆ మాటలపై దృష్టి పెట్టాడు. వదిన, నువ్వు అర్జున్ అన్నయ్యలా వైరం గురించి మాట్లాడుతున్నావు అని అనుమానంగా అడిగింది మధు. ఈ మొగుడు పిల్లలు కలిసి మమ్మల్ని విడదీసేదాకా ఉన్నారే అని అనుకున్నాడు అర్జున్. చాచా, వాళ్ళు కాదు మధు, ఎవరో ఇద్దరు రౌడీ షీటర్లు. ఒకడు వాడి శత్రువు మీద అటాక్ ప్లాన్ చేయడానికి మనుషుల్ని పెడితే వాళ్ళు అది మీ అన్నయ్యే అనుకుని అపార్థం చేసుకున్నాడంట అంతే అని అంది శశి. ఇంకొక వేరే అబద్ధమే దొరకనట్టు. అసలు మధు నమ్ముతుందంటావా అని రిషిని చూశాడు అర్జున్. దానికి ఉన్న అరకొర బ్రెయిన్తో అంతకంటే మంచి అబద్ధం వెతకలేదు. ఒకవేళ మధుకి అనుమానం వచ్చినా నీ మీదే వస్తుంది కానీ మా మీద కాదు కదా. కింద వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు పద అని రిషి ముందుకు వెళ్తూ ఉంటే మధు వీడితో అంత త్వరగా మాట్లాడిందని వీడు బలుపు అని రిషిని తిట్టుకుంటూ తన వెనకే వెళ్ళాడు అర్జున్ కూడా. నిజంగా అదేనా వదినా, కానీ వెళ్తుంటే దారిలో అన్నయ్య అర్జున్ని తిట్టాడు, అదెందుకు అని అంది మధు. అదా మధుతో అని ఇంకేం అబద్ధం వెతుక్కోవాలి అని మనసులో అనుకుని అర్జున్ ముంబై మీటింగ్ ఉందని వెళ్ళాడు కదా, కరెక్ట్గా మీటింగ్కి వెళ్తూ ఉండగా ఎవరో కార్కి డాష్ ఇచ్చి వెళ్ళాడని వాళ్ళతో గొడవంట, దాంతో మీటింగ్కి అటెండ్ అవ్వలేదంట, అందుకే మీ అన్నయ్య తనపై కోపడ్డారంది. అక్కడ గొడవ అయితే ఇక్కడ అన్నయ్యకి ఎలా తెలిసింది వదినా అంది మధు. మీ మావయ్య అడిగారేమో మధు, అప్పుడు మీరు స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు ఇలాగే అర్జున్ ఎవరితో గొడవ పెట్టుకుంటే అక్కడ కాప్స్తో మాట్లాడి మీ అన్నయ్యే కదా ఆ కేసు కొట్టించేశారు అంది. అది విన్నాక మధు గొంతు మూగబోయింది. అప్పటి వరకు మాట్లాడిన మధు ఒక్కసారిగా మౌనం వహించేసరికి శశి తన చేతిపై తట్టి ఏమైందని అడిగింది మధు. మధు గట్టిగా శ్వాసను తీసుకుని వదిలి, నేను అంత వద్దన్నా కూడా అన్నయ్య నన్ను అంతగా ప్రేమించాడా వదినా ఏ ఒక్క సందర్భంలోనూ తనకి నా మీద కోపం వచ్చిందా అని అడిగింది మధు. శశి తల అడ్డంగా ఊపుతూ, నీ విషయంలో అత్తయ్య మావయ్య నేనైనా కోప్పడ్డామేమో కానీ మీ అన్నయ్య ఎప్పుడు నిన్నొక్క మాట కూడా అన్నది లేదు తెలుసా. ఒక్కొక్కసారి నువ్వు తనని అన్ని విధాలా అవమానించినా ఎందుకు ఇంకా నిన్నే పట్టుకు తిరుగుతున్నారని నిలదీస్తే పిల్లలు కోపడ్డారని వాళ్ళని వద్దనుకుంటామా అనేవారు అని అనగానే మధుకి గుండెల్లో గుణపంతో పొడిచినట్టుగా అయ్యింది. బాధగా ఉన్న మధు మొహం చూడగానే శశి తన చెయ్యి పట్టుకుని, అసలు మేము సాత్విక్తో సరిపెట్టుకుంది ఎందుకో తెలుసా, మాకు కూతుర్లా నువ్వు ఉన్నావని అంది. మధు గుండె చివుక్కుమంది. కూతురులా చూసుకున్న అన్నయ్యని గుండెల మీద తన్ని వెళ్ళిపోయినా ఇంకా తన గురించి ఆలోచిస్తున్న అన్నయ్య వదినలకి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని తన మనసులో అనుకుంది మధు. ఇల్లు చాలా బాగుంది రిషి, మధు ఇష్టప్రకారమేనా ఇదంతా అని గోపాల్ గారి మాటలకి రిషి నవ్వి, ఇంతలో ఫోన్ వచ్చేసరికి మీరు లోపలికి వెళ్ళండి మావయ్య అని అక్కడే ఆగి ఫోన్ మాట్లాడి లోపలికి వస్తూ ఉంటే అతని దారికి అర్జున్ అడ్డు వచ్చి, ఎవరు ఫోన్, వాడేనా, ఏమంటున్నాడు అని అన్నాడు అర్జున్. రేయ్, నీకు ప్రతి దానిలోనూ ఆరాటమేనా? ఇప్పుడే ఫోన్ చేసి నా మనిషికి చెప్పి పంపించాను, ఒక్క అరగంట ఆపుకో అని అన్నాడు రిషి. నీకు అప్పచెప్తే ఇలాగే ఉంటుంది అని అంటూ లోపలికి వెళ్తూ ఉన్న అర్జున్ని చూసి, చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం వీడు, మాట్లాడమని పంపిస్తే వాడిని చంపైనా వస్తాడు అని గొనుగుతూ వెనకే వెళ్ళాడు రిషి. అర్జున్ తప్ప వాళ్ళ అమ్మ నాన్నని ఎప్పుడూ చూడని కౌసల్య గోపినాథ్ గారు అనుమానంగా వాళ్ళని చూస్తూ ఉంటే వెనకే వచ్చిన రిషి, మధు వాళ్ళ అత్తయ్య మావయ్య, అదే అర్జున్ పేరెంట్స్ అని వాళ్ళ నాన్నకి చెప్పి గోపాల్ గారితో, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు కదా మావయ్య, అందుకే గుర్తుపట్టలేదు అన్నాడు. ఆహా మీరా, ఏం అనుకోకండి బావగారు, మిమ్మల్ని చూడటం ఇదే మొదటిసారి కదా, గుర్తుపట్టలేదు అని గోపీనాథ్ గారు నొచ్చుకున్నారు. నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు కదా బావగారు, ఈ మాత్రానికే అంత ఇబ్బంది పడిపోవాలా? గోపాల్ గారు కూడా ఆయనతో మాట కలిపారు. లోపలికి రండి బావగారు అని ఆయన లోపలికి తీసుకుని వెళ్ళి మధు అని అంటూ ఉంటే, ముందు తనని కలిసిన తర్వాతే వచ్చాం బావగారు, మధు గురించి మీరు ఏ బెంగా పడద్దు, తను ఇప్పుడు చాలా బెటర్గా ఉంది అని హామీ ఇచ్చారు ఆయన. రాక రాక మీరు ఇంటికి వస్తే మధుకి ఇలా జరిగింది, పిచ్చి పిల్ల ఇన్నాళ్ళకి వచ్చింది, పైకి చెప్పకపోయినా తన మనసులో ఇంటికి వచ్చినందుకు చాలానే సంతోషపడుతూ ఉండుంటుంది అని అప్పుడే వచ్చిన కౌసల్య గారు కూడా వస్తూ పలకరించారు. ఏముంది, ఇప్పుడు మధు డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే మీతోనే ఉంచేసుకోండి, కావాలంటే మీ అల్లుడిని ఇక్కడ ఇల్లరికం తెచ్చేసుకోండి అని బల్లున నవ్వుతున్న గోపాల్ గారిని చూసి, అసలు నాకు మాతో మీరుండడమే ఇష్టం లేదనుకుంటే నన్ను ఇక్కడికి ఇల్లరికం పంపిస్తారంట అని మనసులో అనుకున్నాడు అర్జున్. గోపాల్ గారి మాటలకి మొహం మార్చుకున్న అర్జున్ చూసి, ఏరా వచ్చేస్తావా అని చిన్నగా అడిగారు రిషి.
అర్జున్ రిషికి ఒక సెన్సార్ సైన్ చేసి అతని నోరు మూయించేశాడు. భారంగా ఒళ్ళు విరుచుకుంటున్న శశిని చూసి హాస్పిటల్లో ఉండటానికి బోర్ కొట్టిందా వదినా అని అడిగింది మధు. అదేమీ లేదు మధు అంటూ ఆవలిస్తున్న శశిని చూసి, నీ మాట ఏమో కానీ నాకు బోర్ కొడుతుంది వదినా, ఎప్పుడింటికి పంపించేస్తారు అని అడిగింది మధు. మరి అదే తెలియదు, మీ అన్నయ్య వచ్చాక ఆయన్నే అడగాలి అని అంది. ఏదైనా నాతో చెప్పకూడని విషయమా, సీక్రెట్ అని ఏమైనా చెప్పారా అని అంది మధు. తను అడిగింది అర్థం కాని శశి అయోమయంగా చూసేంతలోనే తను అన్నది ఏంటో అర్థమయ్యి, చాచా అలాంటిదేమీ లేదు, ఉండు మీ అన్నయ్యని అడుగుతాను అని గాబరా పడుతూ ఉన్న శశిని ఆపి, వదిన క్యాజువల్గా అడిగానులే, అయినా ఇప్పుడు నేను ఉంటే ఏంటి ఉండకపోతే ఏంటి, పిల్లల్ని నువ్వు చూసుకుంటున్నావు కదా, మా అత్తయ్య మావయ్యకి అర్జున్ ఉన్నాడు కదా, ఇంకా అర్జున్ గురించి చెప్పక్కర్లేదు, ఎవరో ఒకరిని సెట్ చేసుకుంటాడు అని అంది మధు. ఛీ ఏంటా మాటలు అని కోపంగా మధుని కసురుకొని తన దగ్గరికి జరిగి, ఎన్ని కలలు కన్నాం నీకోసం నేను మీ అన్నయ్య, నీ పెళ్ళి ఎంత గ్రాండ్గా చేయాలనుకున్నాం, రోజూ పడుకునే ముందు నీకు డెస్టినేషన్ మ్యారేజ్ ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, అప్పుడు నేను ఎన్ని చీరలు డ్రెస్సులు మార్చుకోవాలో అని లెక్కలు వేసుకునేదాన్ని. పెళ్ళయ్యాక తొలిసారి నువ్వు మీ ఆయనతో కలిసి మా ఇంటికి వచ్చినప్పుడు గుమ్మం దగ్గర నిలబెట్టి హారతిచ్చేటప్పుడు మీ పేర్లు అడిగి లోపలికి తీసుకువెళ్ళడం, మీ ఫస్ట్ నైట్కి ఇద్దరి చేత ఆటలాడించి మేము మీతో ఆడుకొని అంటున్న శశి మధ్యలో మధు చేయి పట్టుకొని, అవును మీ ఫస్ట్ నైట్ పెళ్ళయ్యాకే జరిగింది కదా అని అడిగింది శశి. వదిన మధు ఇబ్బందిగా చూసి, నేను మా పెళ్ళైన 3 నెలల వరకు అర్జున్ని దగ్గరికి రానివ్వలేదు అని అంది. మరి అప్పటి వరకు అర్జున్ అవసరాలకి అంది శశి. ఇది వరకట్లా ఎవరి దగ్గరికి వెళ్లకుండా నా కోసమే ఎదురు చూశాడు కాబట్టే తనంటే నాకు అంత ఇష్టం అని అంది మధు. మరి ఇప్పుడు మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది అని అంది శశి. ఎలా ఉంటుందో నువ్వే చూసావు కదా, అందరినీ కంటి చూపుతోనే బెదిరించే అర్జున్ నా చూపుకే దాసోహం అయిపోతాడు అంది మధు. నీ హస్బెండ్ ఎవరైనా వాళ్ళకి అదే పరిస్థితి అని నాకు నీ పెళ్ళికి ముందే తెలుసు, కానీ నేను మీ రిలేషన్ అంటుంది మాకు కనిపించేది కాదు, మీకు తెలిసింది అంది. పెద్దగా బుర్ర ఉపయోగించకుండానే తను చెప్పింది టక్కున అర్థమైన మధు శశి మాటలకు సిగ్గుతో తల వంచుకొని, ఏం మాటలు వదినావి అంది. ఏమీ తెలియనట్టు మాట్లాడకు, అంతా సిగ్గుపడుతూనే ఇద్దరు పిల్లలకి తల్లివయ్యావా అని వేలాకోలం ఆడింది శశి. పో వదినా, సిగ్గే లేదు నీకు అని చిరుకోపంగా చూసి, అర్జున్ నా దగ్గర ఉంటే చాలు, నేను అన్నీ మర్చిపోతాను అని శశితో చెప్పి మనసులో మాత్రం అర్జున్ని చూడాలని ఉంది. పొద్దుట కూడా కోపంగా వెళ్ళిపోయాడు, ఏం చేస్తున్నాడో ఏంటో అని అనుకుంటూ ఉండగానే డోర్ జరిగిన చప్పుడు తలెత్తి చూసిన మధుకి ఎదురుగా కనిపించిన అర్జున్ అర్జునే అని గుర్తుపట్టడానికి ఒక క్షణం పట్టింది. మధు, మా అన్నయ్య చూడు, నువ్వు తలుచుకోగానే వచ్చేశారు, అదే మీ అన్నయ్యని రమ్మని పిలిచినా రారు అని అంది శశి. వదిన నువ్వు అస్తమాను అర్జున్ దగ్గర అన్నయ్యని తక్కువ చేసి మాట్లాడకు అని అంటూ అర్జున్కి వినపడేలాగే చెప్పింది. అత్తయ్య మామయ్య బయలుదేరారా అర్జున్ అని అడిగింది మధు.
వాళ్ళు నీతో పాటే మీ ఇంట్లోనే ఉండిపోయే ప్లాన్లో ఉన్నారులే అని వ్యంగ్యంగా అంటూ మీ ఇల్లు అనే పదం నొక్కి చెప్పి శశితో కింద కార్, అందులో డ్రైవర్ ఉన్నారు, ఇంటికి వెళ్ళిపో అన్నాడు. అతను చెప్పిన దానికి శశి టకటకా బుర్ర ఊపేసి వెళ్తున్న మధు ఫ్లాస్క్లో కాఫీ ఉందని చెప్పేసి చకచకా అడుగులు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. శశి వెళ్ళిన దారి వంకే చూస్తూ అర్జున్ నీకు అసలు సెన్స్ లేదా, వెళ్ళిపోమని అలా మొహం మీదే చెప్పేస్తావా కోపంగా అడుగుతున్న మధు దగ్గరకంటూ వచ్చి నిల్చున్నాడు అర్జున్. ఊపిరి తగిలేంత దగ్గరలో ఉన్న అర్జున్ కళ్ళలోకి సూటిగా చూస్తూ ఇంకెప్పుడు మేనర్స్ ఒంటి కప్పుతుంది నీకు అర్జున్ అని మధు అడుగుతూ ఉంటే అర్జున్ మాత్రం ఆమెకు సమాధానం చెప్పకుండా మొహం మీద ఊగిసలాడుతున్న వెంట్రుకలను మెత్తగా వెనక్కి నెట్టి శశితో ఎవరినో చూడాలని ఉంది నాకు అంటున్నావు, ఎవరిని అంటూ హస్కీగా అడిగాడు తనని. నిన్ను కాదులే అని వేలాకోలంగా నవ్వి ఎవరిని హర్ట్ చేసేలా మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను అర్జున్ నీకు అంటూ అతని ముక్కు పట్టుకుని లాగింది. నీ మాట ఏమో కానీ నేను మాత్రం నిన్ను చాలా మిస్ అయ్యాను అంటూ మధు ప్రమేయం లేకుండానే ఆమె పెదాలపై చిన్న పెక్కిచ్చి I miss you Madhu అని అన్నాడు. మధు రెండు చేతుల్ని అర్జున్ మెడలో దండలాగా వేసి పొద్దుట అంత హర్ట్ చేసి వెళ్ళావు, అప్పుడు గుర్తుకు రాలేదా నేను అని అడిగింది. అది విని అర్జున్ పెదవి విరిచి మధు వేసుకున్న డ్రెస్ కొద్దిగా కిందకి లాగి ఛాతీ చుట్టూ బెల్ట్ అచ్చు వేసినట్టు ఎర్రగా కందిన చోట చిన్నగా వేలతో తడిమి బాగా హర్ట్ చేశానా అని అడిగాడు. బాధ పెట్టడం తర్వాతే వచ్చి సారీ చెప్పడం అలవాటే కదా నీకు అని అంది. పొద్దుట నిన్ను అలా చూడగానే నాకెంత బాధ వేసిందో తెలుసా, ఆ తర్వాత ఆ ఈడియట్ మీద పీకల వరకు కోపం వచ్చింది అంటుంటే మధు అర్జున్ గుండెలపై చేయి వేసి ఈడియట్ అంటే ఆ అటాక్ చేసింది ఎవరు నీకు తెలుసా అని అడిగింది. ఓ నోరు జారానా అని మనసులో అనుకుని ఈడియట్ అంటే మీ అన్నయ్య, వాడితో వెళ్ళడం వల్లే కదా నీకు ఇలా జరిగింది, వాడి మీద కోపానికే నేను ఇలా హర్ట్ చేశాను, అసలు వెళ్ళి ఎడాపెడా నాలుగు వాయించేద్దాం అనుకుంటే అంటూ మధుమోహన్ చూసి నువ్వు ఇలా చూస్తావనే ఆగిపోయాను అని అన్నాడు. ఎవరో మిస్గైడెం చేయడం వల్ల జరిగిన అటాక్ అంట ఇది, దానికి మా అన్నయ్యకి సంబంధమే లేదంట, మా వదిన చెప్పింది అని అంది మధు గుటకలు మింగుతూ. చెప్తున్న మధుని చూసి నవ్వి వాళ్ళ మాటలే నమ్మాలి నువ్వు, ఏమో మీ అన్నయ్య నీ వెనకేసుకు రావడానికి మీ వదిన అల్లిన అబద్ధమే అయ్యుండొచ్చు కదా అని అన్నాడు అర్జున్. మా వదినకి అంత అబద్ధం చెప్పేంత బ్రెయిన్ కూడా లేదులే అని అర్జున్ తల నిమురుతూ ఉంటే అర్జున్ ఆమె కళ్ళలోకి చూసి నవ్వి ఏం కావాలి బంగారం అన్నాడు. తను అర్జున్ ఏదో అడగాలనుకోవడం అతను వెంటనే గ్రహించేసరికి చప్పున అతన్ని వదిలి కాస్త దూరం జరిగి ఎలా తెలిసిపోతాయి నీకన్నీ అని అడిగింది. అర్జున్ మధు చేతిని తన జుట్టులోకి పోనిచ్చి నువ్వు నన్ను ఏం అడగాలనుకుంటున్నావో కూడా తెలుసు, కాకపోతే నీ నోటితో అడిగితే వినాలని అన్నాడు అర్జున్. మధు నిట్టూర్చి ఇంకొక 4 డేస్లో జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కూడా అయిపోయాక మనం మన ఇంటికి వెళ్ళిపోవాలా అని అంది. ఆమె ఏం అడగాలి అనుకుందో ముందే గ్రహించిన అర్జున్, నీకెందుకు ఆ శ్రమ, నిన్ను ఇక్కడ ఉంచి నేనే వెళ్ళిపోతానులే బంగారం, నాకు నిన్ను పిల్లల్ని చూడాలనిపించిన ప్రతిసారి నేనే మీ ఇంటికి వచ్చేస్తాను అని అన్నాడు. జోక్ చేయకు అర్జున్, నాకు నిజంగానే మా అన్నయ్యతో టైం స్పెండ్ చేయాలనుంది అని అంది మధు. నేను జోక్ చేయట్లేదు కదా బంగారం, నీకు నాకంటే మీ అన్నయ్య ఎక్కువని నాకు తెలుసు. ఇప్పుడు కాదు ఎప్పుడో నీకు నాకంటే మీ అన్నయ్య ఎక్కువ ఇష్టం. ఇది నాకు ఎప్పుడు తెలుసో తెలుసా? మన కంపెనీ తరపున నువ్వు ఆఫీస్కి వచ్చి టెండర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీ అన్నయ్యకి చేరవేసినప్పుడు అని అన్నాడు అర్జున్. గతుక్కుమనిపోయింది మధు అతని కళ్ళల్లోకి చూసి. అధికారం కూడా లేక తెలిసి కూడా ఆఫీస్లో అధికారం అంతా నా చేతికి ఎందుకు ఇచ్చావు, దొంగ చేతికి తాళాలిచ్చినట్టుగా అని అడిగింది మధు. నా వరకు నువ్వు ఏది చేసినా నాకు సమ్మతమే, నీ చేత్తో విషం ఇచ్చిన దాన్ని నవ్వుతూ తీసుకుంటాను అని మధు అరచేతిని ముద్దాడగానే మధు చివాల్న అర్జున్ కళ్ళలోకి చూసి, ఒకవేళ మన పెళ్ళైన కొత్తలో నువ్వన్న మాటలకి మీ చేష్టలకి విసుగు పుట్టిన నేను నిన్ను వదిలేసో లేదా నీకు డివోర్స్ ఇచ్చి నీకు దూరం అయిపోతే అప్పుడు ఏం చేసేవాడివి అని అడిగింది. చచ్చిపోయేవాడినేమో అన్న అర్జున్ మాటలకి కన్నీటితో అతని కళ్ళలోకి చూడగానే అర్జున్ నవ్వుతూ ఆమె కళ్ళని తుడిచి ఆమె పెదవులని అందుకున్నాడు. ఆ ముద్దు మైకంలో మునిగిపోయిన మధు తమకంగా అర్జున్ జుట్టులోకి వేలు పోనిచ్చింది. మధు ఉన్న పలంగా ఇంటికి వచ్చేస్తున్న శశిని చూసి ఇంట్లో వాళ్ళంతా ఏదో దొంగను చూస్తున్నట్టుగా ఆమెను చూస్తూ ఆమెను నడి మధ్యలో ఆపేసి ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నల వర్షం కురిపించేశారు. శశి, మధుని ఒక్కదాన్నే వదిలి వచ్చేసావేంటమ్మా అని గోపీనాథ్ గారు. మధుకి ఎలా ఉంది శశి, డాక్టర్ ఏమైనా అన్నాడా ఏంటి అని కౌసల్య. నీకు హాస్పిటల్లో ఏమైనా ఇబ్బందిగా ఉందా వదిన, పోనీ నేను ఉండనా తనతో అని ఐశ్వర్య. ఆ ప్రశ్నల తాకిడి తట్టుకోలేని శశి గట్టిగా చెవులకి చేతులను అడ్డం పెట్టుకుని మధు దగ్గర అర్జున్ ఉన్నాడు, పిల్లల్ని చూసుకోమని చెప్పి నన్ను పంపించేశాడంది. అంతా ఊపిరి పీల్చుకున్నారు ఆ మాటకి. పిల్లలు నా దగ్గర బాగానే ఉన్నారు శశి, మధు దగ్గర నువ్వే ఉండాల్సింది కదా, తనకి ఏం అవసరం ఉంటుందో కదా అన్నారు కౌసల్య. పిల్లలు అల్లరి ఎక్కువ చేసి మిమ్మల్ని విసిగిస్తారేమో అని నేను వచ్చేసాను అత్తయ్య అమాయకంగా చెప్పింది శశి. అయితే పిల్లల దగ్గర నువ్వు ఉండు, నేను మధు దగ్గర ఉంటాను అంది ఐశ్వర్య. ఇప్పుడు నువ్వు వెళ్తే అర్జున్ నిన్ను పిస్టల్తో కాల్చి చంపిన చంపేస్తాడు అని తను అనుకున్నది ఒకసారి ఇమాజిన్ చేసుకున్న శశి ఆ ఇమాజినేషన్కి ఉలిక్కిపడి, అర్జున్ ఉంటాను అన్నారు కదా, ఇప్పటికీ తననే ఉండనిచ్చి రేపు మార్నింగ్ నువ్వు వెళ్దుగానిలే, బాగా చీకటి పడింది కూడాను అంది. ఆమె మాటలు సమంజసం కానట్టుగా చూస్తూ ఉన్న వాళ్ళ వంక కాస్త ఇబ్బందిగా చూసి చేసేది లేక టాపిక్ మార్చడానికి రిషి ఎక్కడత్తయ్యా అంది. మీ రూమ్లోనే ఉన్నాడని వేలు పెట్టి వాళ్ళ గది వంక చూపించేసరికి శశి పెద్ద పెద్ద అంగల్లో వాళ్ళ గదికి వెళ్ళింది. ఆల్రెడీ హాస్పిటల్లో అర్జున్ ఉన్న విషయం ముందే తెలిసిన రిషి శశి రాకని గమనించి తను స్టడీ చేస్తున్న ఫైల్ పక్కన పెట్టి మధుకి ఎలా ఉంది ఇప్పుడు అని అన్నాడు రిషి. కథ ఇంకా ఉంది.
అర్జున్ రిషిలు కలిసి చేస్తున్న పని మధుకు తెలిస్తే అప్పుడు మధు ఎలా రియాక్ట్ అవుతుంది? మరి అక్షిత వాళ్ళ ఫాదర్ అక్షిత మధు కారణంగా చనిపోయిందని తన మీద కోపం పెంచుకున్నాడని, తనని చంపడానికి చూస్తున్నాడని తెలిస్తే మధు ఫీలింగ్ ఏంటి? అర్జున్ మధుని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పటికైనా మీ అందరికి కూడా అర్థమైందనుకుంటాను. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.